రైతులకు గుడ్ న్యూస్, పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత ఆ మూడు రాష్ట్రాలకు మాత్రమే. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha I Q. రైతుల కోసం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాల్లో పీఎం కిసాన్ స్కీమ్ కూడా ఒకటి.
అది నూట రెండు పాయింట్ సున్నా చూపెడతలా, ఒకటి పాయింట్ సున్నా రెండు అలా చూపెడుతుంది.
ఈ పథకం ద్వారా ప్రతి ఏడాది రైతులకు ఆరు వేల రూపాయల చొప్పున అందిస్తుంది.
పాయింట్ చూపెడుతుంది, ఒకటో పాయింట్ అని చూపిస్తుంది.
అయితే ఇప్పటి వరకు ఇరవైవ విడత వరకు రైతులు అందుకున్నారు. ఇప్పుడు ఇరవై ఒకటవ విడత రావాల్సి ఉంది.
అందుకే నాకే నాకే మైండ్ పని చేయలే.
కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ శుక్రవారం అనగా సెప్టెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదున పంజాబ్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్లోని రైతుల కోసం ప్రధానమంత్రి కిసాన్ పథకం ఇరవై ఒకటవ విడతను విడుదల చేశారు.
నా డేట్ ఆఫ్ బర్త్ తప్పు కొట్టలే పాపం ఆ పిల్లలు.
ఈ మూడు రాష్ట్రాల్లో ఇటీవల జరిగిన వరదలు, కొండ చర్యలు విరిగిపడిన నేపథ్యంలో ముందస్తుగా ఈ విడతను విడుదల చేయడం జరిగింది.
అది
పంజాబ్, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్లోని రైతులకు ఐదు వందల నలభై కోట్లకు పైగా బదిలీ చేసినట్లు ప్రభుత్వం పేర్కొంది.
అందరూ కొడతారు, అందరూ కొడతారు.
ఈ విడతను హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, ఉత్తరాఖండ్ రాష్ట్రాలు తీవ్రమైన వరదలు, కొండ చర్యలు విరిగిపడినందున ఆయా రాష్ట్రాల రైతుల ఖాతాల్లో ప్రత్యేకంగా బదిలీ చేశారు.
అది కాదులే, అది కాదు.
వ్యవసాయం, రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో మాట్లాడుతూ ఈ మూడు రాష్ట్రాలలో దాదాపు రెండు పాయింట్ ఏడు మిలియన్ల మంది మహిళా రైతులతో సహా రెండు పాయింట్ ఏడు మిలియన్లకు పైగా రైతులు ఐదు వందల నలభై కోట్లకు పైగా మొత్తాన్ని అందుకున్నారని తెలిపారు.
ఇవన్నీ దగ్గర పెడితే వచ్చింది, అర్థమైందా? ఇవన్నీ దగ్గర పెడితే క్వాలిటీ వచ్చింది. క్వాలిటీ
ఈ కార్యక్రమంలో శివరాజ్ సింగ్ చౌహాన్ మాట్లాడుతూ రెండు వేల రూపాయలు విడత రైతులకు తక్షణ గృహ అవసరాలను తీర్చడానికి, విత్తనాలు, ఎరువులు కొనుగోలు చేయడానికి, వ్యవసాయాన్ని తిరిగి ప్రారంభించడానికి, వారి విశ్వాసాన్ని పునరుద్ధరించుకోవడానికి సహాయపడుతుందని హైలైట్ చేశారు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం అర్హత కలిగిన రైతులకు సంవత్సరానికి ఆరు వేలు ఆర్థిక సహాయం అందిస్తుంది. ఒక్కొక్కరికి రెండు వేల రూపాయల చొప్పున మూడు సమాన వాయిదాల్లో ప్రతి విడత నాలుగు నెలలకు ఒకసారి నేరుగా లబ్ధిదారుని ఖాతాకు జమ అవుతుంది. పీఎం కిసాన్ పథకం కింద వాయిదా చెల్లింపు పొందడానికి రైతులు కొన్ని అర్హత ప్రమాణాలకు అనుగుణంగా ఉండాలి. దరఖాస్తుదారులు భారతీయ పౌరులై ఉండాలి. చెల్లుబాటు అయ్యే భూమి రికార్డుతో సాగు భూమిని కలిగి ఉండాలి. అంతేకాకుండా సకాలంలో ప్రయోజనాలను అందించడానికి రైతులు తమ ఆధార్ నెంబర్ను వారి బ్యాంక్ ఖాతాకు లింక్ చేయాలి. అలాగే ఈకేవైసీ ధృవీకరణను పూర్తి చేయాలి. పన్ను చెల్లింపుదారులు, పెన్షనర్లు లేదా ప్రభుత్వ ప్రభుత్వ రంగ ఉద్యోగుల్లో పనిచేసే రైతులు ఈ యొక్క పథకానికి అనర్హులు. సో చూసారు కదా మీ వన్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha iQ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా క్లిక్ చేయండి. Thanks for watching.